నిన్న కడపలో జరిగినటువంటి ఇన్సిడెంట్ పైన జనసేన వారి స్టాండ్ మనకు అర్థమైపోయింది. తర్వాత తెలుగుదేశం పార్టీ వారి స్టాండ్ మనకు అర్థమైపోయింది. కడపలో దారుణంగా నాలుగేళ్ల బాలిక పైన అత్యాచారం చేస్తే, అత్యాచారం చేసి చంపేస్తే కనీసం జనసేన అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో కనీసం స్పందించలేదు. తెలుగుదేశం వారు అక్కడే మహానాడు కార్యక్రమం నడుపుతూ ఉంటే వాళ్ళు పూర్తి స్థాయిలో ఏ రకంగా చర్యలు తీసుకున్నారో ప్రజలకు అర్థమైతే చెప్పలేదు. ఇది చూస్తే మాత్రం నిజంగా రాష్ట్రంలో పనితీరు ఎలా ఉంది, రాష్ట్రంలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అధికారంలోకి మేము వస్తే మేము అట్ట జరగనివ్వం ఇట్ట జరగనివ్వం ఐదని మాటలు చెప్పారు తప్పితే అధికారంలోకి వచ్చాక వీళ్ళ సొంత అవసరాలు మాత్రం వీళ్ళ కనపడుతున్నాయి అనటానికి చిన్న ఉదాహరణ నిన్న జనసేన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిందాన్ని నేను ఇక్కడ ప్రస్తావిస్తాను. జనసేన ట్విట్టర్ అఫీషియల్ అఫీషియల్ హ్యాండ్లో వాళ్ళు పెట్టింది ఏంటంటే, హరహర వీరమల్లు సినిమా రిలీజ్ టైంకి థియేటర్లు బంద్ అనేది చేయటానికి వెనక ఎవరున్నారు, కుట్ర పన్నుతున్నారు, ఇది హరహర వీరమల్లు సినిమా పైన కుట్రగా భావిస్తూ పూర్తి స్థాయిలో హోంశాఖని రిక్వెస్ట్ చేసుకుంటూ కందుల దుర్గేష్ గారు అడగటం జరిగింది. హోంశాఖ కార్యదర్శికి లేఖ రాయటం లేకపోతే ఫోన్ చేసి అడగడం జరిగింది. ఇది తీసుకొచ్చి ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టారు. వాళ్ళకి కాసింత టైం కూడా లేదు. నిన్న జరిగినటువంటి కడప పాప పైన ఇష్యూని ప్రస్తావించుకుంటూ మేము చర్యలు తీసుకున్నామని చెప్పడానికి కూడా. కానీ హరహర వీరమల్లు సినిమా రిలీజ్కి ఏదైతే ఆటంకాలు కలిగిస్తున్నారు అని చెప్పి ఆ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టడం మాత్రం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇక్కడ సొంత అవసరాలు నడుస్తూ ఉన్నాయి. ఐదర్ చంద్రబాబు నాయుడు గారికి కూడా సొంత అవసరాలు నడుస్తున్నాయి, ఇటుపక్క పవన్ కళ్యాణ్ గారికి సొంత అవసరాలు నడుస్తున్నాయి. కూటమి పరిపాలన పనితీరు ఎలా ఉందంటే మేము అది చేసేసాం, ఇది చేసేస్తాం, అలా చేసేస్తాం ఐదు అని చెప్పి జనాలను ఊదరగొట్టే మాటలు తప్పితే పూర్తి స్థాయిలో ఇదిగో ఇది చేసామని చెప్పుకోవడానికి వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు, వాళ్ళు ఏమి చేయలేకపోతున్నారు. ఇక ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ హరహర వీరమల్లు సినిమా రిలీజ్ టయానికి థియేటర్లు కానీ ఆపేస్తే ఎంత గందరగోళం చేసేవాళ్ళు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని దెబ్బ కొట్టేశారు, ఇట్ట దెబ్బ కొట్టేశారు, అట్ట అయిపోయింది, ఇట్ట అయిపోయింది ఐదు అని చెప్పి ఇంకా లేచి లేచి ఒక గందరగోళం సృష్టించేది మన పవన్ కళ్యాణ్ గారు. రోడ్డెక్కి మరీ నించుండేవాడు. నన్ను ఆర్థికంగా దెబ్బ కొట్టారు, నన్ను చంపేయాలని చూస్తున్నారు, నాకు మీద తణుకులు రెండు వేల మంది కత్తులు దాడులు చేశారు, బ్లేడులతో దాడులు చేస్తున్నారు, ఇటువంటి మాటలు మాట్లాడారు గతంలో స్వయంగా పవన్ కళ్యాణ్ గారు. అసలు ఆశ్చర్యం కలిగించింది పవన్ కళ్యాణ్ గారి మాటలు ఒక్కోసారి వింటే. ఈ గతంలో వకీల్ సాబు భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ టైంకి నన్ను ఆర్థికంగా దెబ్బ కొట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ టికెట్ ప్రైజెస్ అనేది తీసుకొచ్చి పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టేశారు. అసలు నా సినిమా అంటే వీళ్ళకి ఎందుకు భయం, నేను ఏం నేను భయపడతాను అనుకున్నారా, నా పైన కుట్ర చేస్తారా ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం లేని ఇష్యూలో కూడా ఆయన మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. ఈరోజు అధికారంలో ఉంది పవన్ కళ్యాణ్ గారు, స్వయంగా డిప్యూటీ సీఎం. ఈ అధికారంలో కీలకంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఇటువంటి సందర్భంలో మీ హరహర వీరమల్లు సినిమా కోసమే ఈ థియేటర్లు బంద్ చేస్తున్నారని మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి దీని కుట్రకి జగన్మోహన్ రెడ్డి గారు లేరు కదా, ఇప్పుడు ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఎవరండి బాధ్యులు?
అంటే పూర్తి స్థాయిలో మీ మీద అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పనలా, మీ మీద అసలు ఎవరు కుట్ర చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ మీరు నా మీద కుట్ర జరుగుతుందో, నా మీద కుట్ర జరుగుతుందో, నన్ను అట్ట చేశారో ఇట్ట చేశారో అని చెప్పి రోడ్డెక్కి మాత్రం అరుస్తూ ఉంటారు. మీకు రైతుల సమస్యలు పట్టవు, మీకు నిరుద్యోగుల సమస్యలు పట్టవు, మహిళలపైన అఘాయిత్యాలు పట్టవు, పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వ పనితీరు మైనస్లోకి వెళ్ళిపోతుంది, బాగలేదు సార్, ఏం చేయాలి పరిస్థితి దానికి పట్టదు. కానీ హరహర వీరమల్లు లాంటి సినిమాకి, గేమ్ చేంజర్ సినిమాకి మాత్రం మీకు టైం దొరుకుద్ది. మమ్మల్ని కుట్ర చేస్తున్నారు, మా మీద దెబ్బ కొడుతున్నారు, ఏం మేము భయపడతామా ఇదని డైలాగులు మాత్రం చెప్తారు, డైలాగులు మాత్రం చెప్తారు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో హోంశాఖకి నిన్న కందుల దుర్గేష్ గారు రిక్వెస్ట్ పెట్టారు. అఫ్కోర్స్ కందుల దుర్గేష్ గారు ఆయన శాఖే, కానీ కందుల దుర్గేష్ గారు హరిహర వీరమల్లు సినిమా కోసమే రిక్వెస్ట్ పెట్టినట్టుగా జనసేన వారు ట్వీట్ చేశారు చూడండి, అది అభ్యంతరకరం. ఏం హరిహర వీరమల్లు ఒకటేనా రిలీజ్ అవుతుంది, ఇంకేం సినిమాలు రిలీజ్ కావట్లేదా? ఎన్ని సినిమాలు లేవు? ఏం జూన్ ఒకటి తర్వాత ఎన్ని సినిమాలు రిలీజ్ కావట్లేదు? కేవలం ఒక్క సినిమానేనా రిలీజ్ అవుతుంది? మరి దానికోసమే మీరు హోంశాఖ రిక్వెస్ట్ చేస్తే ఎలా అండి? ఎలా అండి దానికోసం మీరు హోంశాఖ రిక్వెస్ట్ చేస్తే? మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు కుమారుడు ఎవరైతే ఆయన చిరంజీవి గారి కుమారుడు సినిమా కోసం మీరు అంతలా ప్రయత్నం చేసి అలాంటి వారి కోసం పనిచేస్తున్నారా? రాష్ట్రంలో సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారా? ఏ దేనికోసం పనిచేస్తున్నారండి? దేనికోసం పనిచేస్తున్నారు? పూర్తి స్థాయిలో మీరు మహిళలపైన అఘాయిత్యాలపైన జనసేన పార్టీ వారికి ఏ చిత్తశుద్ధి కనపడింది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఈ హరహర వీరమల్లుకు మమ్మల్ని దెబ్బ కొట్టేశారు, మమ్మల్ని దెబ్బ కొట్టేశారు ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకునేవాళ్ళు. మరి ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ సమస్య అనేది ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు నాడే చెప్పారు, అయ్యా ఇది ఎవరిని దెబ్బ కొట్టే ప్రక్రియ కాదయ్యా, థియేటర్ల వాళ్ళు లాభాలు తినాలి, టికెట్ హైక్స్ అనేది పూర్తి స్థాయిలో తగ్గించి పూర్తి స్థాయిలో థియేటర్లు నడిపే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది వాళ్ళు లాభాలు లేకుండా మూసేసే పరిస్థితి వస్తుంది, ఈ ఈ డబ్బంతా ఏ హీరో దగ్గర, ఏ హీరోయిన్ దగ్గర, ఏ డైరెక్టర్ దగ్గర ఆగిపోతా ఉంది, అదంతా పంచాలి కదా, ఇది కింది లెవెల్ దాకా అందరూ సమానంగా పంచుకుంటే పూర్తి స్థాయిలో అందరూ బాగుపడితే సినిమా పరిశ్రమ అభివృద్ధి చెందుద్ది, సినిమా జీవితాలు చాలామంది బాగుపడతారా అంటే లేదు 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 మమ్మల్ని దెబ్బ కొడుతున్నారు, మమ్మల్ని ఆర్థికంగా దెబ్బేశారు, మమ్మల్ని ఇట్ట చేశారు, అది చేశారు, ఇదని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమస్య వస్తుంది కదా, నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమస్య ఎందుకు వచ్చింది మరి ఈరోజు? ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడారు? ఈరోజు థియేటర్ల వాళ్ళు యాజమాన్యాలు కోరుకునేది అంటే మా మేము నష్టపోతున్నాం మహాప్రభు, మీ సినిమాలు ఆడిచ్చి మా కుటుంబాలు నష్టపోతున్నాం, మా థియేటర్లు అమ్ముకునే స్థాయికి వచ్చేసాం ఇది అని చెప్పి వాళ్ళు బంద్ పెట్టేశారు. దీనిపైన నిజంగా చర్చ జరగాల్సింది ఎవరికి? ఇది ఎవరో కుట్రబడినారు, ఎవరో ఏది చేశారని కాదు, ఈ సమస్య అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు పూర్తిస్థాయిలో పెంచి పోషిస్తున్నారు మీరు అధికారంలోకి వచ్చాక. దీనిపైన చిత్తశుద్ధితో పోరాడాల్సిన బాధ్యత మీకుంది. కందుల దుర్గేష్ గారు దీని వెనక కుట్ర కాదండి, దీనిపైన సమస్య జటిలం కాకుండా పూర్తి స్థాయిలో దీన్ని బతికించే కార్యక్రమం చేయండి అని చెప్పి డిఆర్ఎల్ వాళ్ళు అడుగుతున్నారు చూడండి. దాన్ని మీరు మధ్యవర్తిగా చేసి పూర్తి స్థాయిలో సమానం చేయండి, సమానం చేయండి దయచేసి. Because ఎందుకంటే మీ హరహర వీరమల్లు సినిమా కోసం మీరు రిక్వెస్ట్ చేస్తున్నారని హోంశాఖ ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. కర్మ అంటే ఎలా ఉంటుందండి పవన్ కళ్యాణ్ గారు? కర్మ అంటే ఇలాగే ఉంటుంది. కర్మ గిర్రు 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 అని తిరిగి మనకే తగిలినట్టుంది. మన హయాంలో మనకి ఈ సినిమాల పరిస్థితి అలాగే ఉందని మనకి ఇప్పుడు అర్థమైపోయింది. మరి నా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేసేసారు, నన్ను దెబ్బ కొట్టేశారు, నన్ను దెబ్బ కొట్టేశారు. కర్మ తిరిగి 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 మళ్ళీ ఇక్కడ పడి జ జనసేన పార్టీ అధికారంలో ఉంటే అదే జనసేన పార్టీ వారికి దెబ్బ తగులుతుందని చెప్పి రిక్వెస్ట్ చేశారు చూడండి. ఇది ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇది తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. మన హయాంలో మనల్నే దెబ్బ కొడుతున్నారు ఐదు అని చెప్పి రిక్వెస్ట్ చేయడం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది, ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. Because ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా ఒక వ్యవస్థ చచ్చిపోతుంటే దాన్ని బతికించాల్సిన బాధ్యత ఎవరికైనా ఉంటుంది. కానీ ఇక్కడ ఎవరో కుట్ర పన్నుతున్నారు ఐదు అని చెప్తా ఉన్నారు, అది ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. నిజంగా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది.